ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆవిష్కరణ గురించి మాట్లాడుకుందాం. భారతదేశం ఒక కొత్త రకమైన బ్యాటరీని తయారు చేసింది. దీనికి ఛార్జింగ్ అవసరం లేదు, మార్చాల్సిన పని లేదు. ఒక్కసారి పెడితే చాలు వందల సంవత్సరాలు పనిచేస్తుంది. దీనికి పెట్రోల్, డీజిల్ లేదా లిథియం కూడా అవసరం లేదు. ఈ ఆవిష్కరణ చూసి చైనా, అమెరికా వంటి దేశాలు ఆశ్చర్యపోతున్నాయి. అరబ్ దేశాల పెట్రోల్ వ్యాపారం దెబ్బతింటుందని భయపడుతున్నాయి. భారతదేశం నిశ్శబ్దంగా ప్రపంచాన్ని కదిలించింది. ఈ ఆవిష్కరణ ప్రపంచంలోని పెద్ద పెద్ద టెక్నాలజీ కంపెనీస్ను కూడా ఆశ్చర్యపరిచింది. ఛార్జింగ్ అవసరం లేని, పదే పదే మార్చాల్సిన పనిలేని ఈ బ్యాటరీని ఒక్కసారి అమర్చితే చాలు, సంవత్సరాల తరబడి పనిచేస్తుంది. Tech Expo two thousand twenty ఫైవ్లో భారతదేశం ఎవరూ ఊహించని ఒక ప్రదర్శన ఇచ్చింది. అందరూ పాత టెక్నాలజీకి ఏదో కొత్త వెర్షన్ వస్తుందని అనుకున్నారు. కానీ భారతదేశం టోటల్గా గేమ్నే మార్చేసింది. అక్కడ ప్రదర్శించిన బ్యాటరీ ఎంత ఆధునికమైందంటే పాత టెక్నాలజీలన్నీ దాని ముందు తేలిపోయాయి. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ బ్యాటరీని ఏ విదేశీ శాస్త్రవేత్త లేదా పెద్ద గ్లోబల్ కంపెనీ తయారు చేయలేదు. దీన్ని మన భారతీయ శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు తయారు చేశారు. అవును, మన దేశ ఇంజనీర్లు, పరిశోధకులు కలిసి ఇప్పటివరకు ఎవరూ చేయలేనిది చేసి చూపించారు. మొదట మనం లెడ్ యాసిడ్ బ్యాటరీల్ని వాడేవాళ్లం. తర్వాత లిథియం అయాన్ బ్యాటరీలు వచ్చాయి. ప్రతిసారి ఇంతకంటే మంచిది రాదేమో అనుకున్నాం. కానీ భారతదేశం తయారు చేసిన ఈ బ్యాటరీ అన్ని రికార్డులను బద్దలు కొట్టింది. ఈ బ్యాటరీ యొక్క అతిపెద్ద ప్రత్యేకత ఏంటంటే దీనికి పదే పదే ఛార్జింగ్ పెట్టాల్సిన అవసరం లేదు. అంటే ఛార్జర్ గురించిన చింత లేదు, పవర్ కట్ అవుతుందన్న భయం లేదు. ఈ టెక్నాలజీ ఎంత శక్తివంతమైందంటే ఒక్కసారి ఇన్స్టాల్ చేశాక అది నిరంతరంగా పనిచేస్తూనే ఉంటుంది. ఇది ఎలా సాధ్యం? ఛార్జింగ్ లేకుండా బ్యాటరీ ఎలా పనిచేస్తుంది? ఎంతకాలం పనిచేస్తుంది? ఇది కేవలం ప్రదర్శన వస్తువా లేక నిజంగా ఉపయోగపడేదా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ బ్యాటరీని చూసి కేవలం భారతీయులే కాదు, ఎక్స్పోలో ఉన్న అమెరికా, జపాన్, జర్మనీ, చైనా వంటి దేశాల ప్రతినిధులు కూడా ఆశ్చర్యపోయారు. వాళ్ళు ఇప్పటివరకు కేవలం పుస్తకాల్లో చదివిన టెక్నాలజీని భారతదేశం నిజం చేసి చూపించింది. పాత బ్యాటరీలు కొన్ని సంవత్సరాలు పనిచేసి తర్వాత మార్చాల్సి వచ్చేది. కానీ భారతదేశపు ఈ కొత్త బ్యాటరీ ఆ సమస్యని పూర్తిగా తొలగించింది. ఇది భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని తయారు చేసిన బ్యాటరీ. ఇది మన రోజువారీ జీవితాన్ని సులభతరం చేయడమే కాకుండా మొత్తం పరిశ్రమకు ఒక కొత్త దిశను చూపుతుంది. ఏ ఏ రంగాల్లో ఈ బ్యాటరీలు ఉపయోగపడతాయంటే దీన్ని మొబిలిటీ, వాహనాలు, ఎనర్జీ స్టోరేజ్, శక్తి నిల్వ, రవాణా, రక్షణ వంటి అన్ని రంగాల్లో ఉపయోగించవచ్చు. ఒకవేళ ఈ బ్యాటరీ ప్రతి కారు, మొబైల్, ఇంటి బ్యాకప్ సిస్టంలో వాడితే అది భారతదేశానికి ఎంత పెద్ద విజయమో ఊహించండి. పాత బ్యాటరీలకి ఛార్జింగ్ పరిమితులు ఉండేవి. కాలక్రమేణా వాటి పనితీరు తగ్గిపోయేది. కానీ ఈ కొత్త బ్యాటరీ ఆ సమస్యల్ని పరిష్కరించింది. ఈ బ్యాటరీ అల్యూమినియం మరియు ఆక్సిజన్తో పనిచేస్తుంది. ఇందులో సంక్లిష్టమైన రసాయనాలు లేదా అరుదైన లోహాలు లేవు.
భారతదేశం తన సొంత వనరులను ఉపయోగించి ఈ టెక్నాలజీని అభివృద్ధి చేసింది. దీనివల్ల ఖర్చు తగ్గడమే కాకుండా ఆత్మనిర్భర్ భారత్, స్వావలంబన భారతదేశం కలకు మద్దతు లభిస్తుంది. భారతదేశం ఇప్పుడు కేవలం ఒక వినియోగదారు దేశం కాదు, ఆవిష్కరణల్లో అగ్రగామిగా మారింది. ఈ బ్యాటరీ దానికి తాజా మరియు బలమైన నిదర్శనం. ఈ టెక్నాలజీ యుగంలో నిజమైన శక్తి వనరుల్లో కాదని ఆలోచనలో ఉందని భారతదేశం నిరూపించింది. ప్రపంచమంతా ఇప్పుడు ఈ బ్యాటరీ వెనకపడింది. దీన్ని ఎలా తయారు చేశారు? ఇందులో కొత్త పదార్థాలు వాడారా? ఇంట్లో వాడచ్చా? సామాన్యుడికి అందుబాటులో ఉంటుందా అని అందరూ తెలుసుకోవాలని ఆసక్తి చూపుతున్నారు. అయితే భారత బృందం ఇంకా నిశ్శబ్దంగా ఉంది. ఎందుకంటే అసలు ప్రణాళిక ఇంకా బయట పెట్టలేదు. ఈ బ్యాటరీ ప్రత్యేకత ఏంటంటే ఒక్కసారి ఇన్స్టాల్ చేస్తే చాలా కాలం వరకు దాని గురించి మర్చిపోవచ్చు. ఇది స్వయంగా శక్తిని ఉత్పత్తి చేస్తుంది, స్వయంగా పనిచేస్తుంది. మీ మొబైల్ అయినా, ఎలక్ట్రిక్ కార్ అయినా, లేక ఏదైనా రక్షణ పరికరమైనా ఈ బ్యాటరీ అన్ని చోట్ల సరిపోతుంది. టెక్నాలజీ అంటే ఖరీదైంది లేదా విదేశాల నుంచి వచ్చిందే కాదు. నిజమైన టెక్నాలజీ దేశ అవసరాన్ని అర్థం చేసుకుని వాటికి పరిష్కారాలు అందిస్తుంది. ఈ బ్యాటరీ అదే చేస్తోంది. భారతదేశ అవసరాన్ని అర్థం చేసుకుని తయారు చేయబడింది మరియు దానికి అనుగుణంగా పనిచేస్తుంది. ఈ బ్యాటరీని తయారు చేయడానికి ఎంత సాంకేతిక పరిజ్ఞానం అవసరమైందో అంత కష్టం మరియు ప్రణాళిక కూడా ఉంది. సంవత్సరాల తరబడి దీనిపై పరీక్షలు జరిగాయి. ఇప్పుడు ఇది మన ముందుకు వచ్చింది. ఒకవేళ ఈ బ్యాటరీని కార్లలో వాడితే ఛార్జింగ్ స్టేషన్స్ అవసరమే ఉండదు. పవర్ కట్ భయం లేదు, బ్యాటరీ పాడైపోతుందన్న చింత లేదు. ఒక్కసారి ఇన్స్టాల్ చేసి పూర్తి నమ్మకంతో వాడచ్చు. ఇది స్వయంగా శక్తిని ఉత్పత్తి చేస్తుంది, స్వయంగా పనిచేస్తుంది. బ్యాటరీ స్వాపింగ్ ఎలా పనిచేస్తుంది అంటే, ఈ బ్యాటరీ యొక్క మరొక అద్భుతమైన అంశం దాని నిర్మాణ శైలి. ఇందులో ప్రత్యేకమైన అల్యూమినియం ప్లేట్లు వాడతారు. ఈ ప్లేట్లు సాధారణమైనవి కావు. వాటిని ప్రత్యేకమైన మందం మరియు ఫార్ములేషన్తో తయారు చేస్తారు. ప్రతి ప్లేట్ బరువు సుమారు మూడు వందల నుంచి మూడు వందల యాభై గ్రాములు ఉంటుంది. వీటిని ఒక ప్రత్యేక ఫ్రేమ్లో ఖచ్చితంగా అమర్చుతారు. ఈ ప్లేట్ల నిర్మాణం ఎలా ఉంటుందంటే, అవి గాల్లోని ఆక్సిజన్తో కలిసిన వెంటనే ఒక ఎలక్ట్రోకెమికల్ రియాక్షన్ మొదలవుతుంది. ఈ ప్రక్రియ ద్వారా ఎలక్ట్రాన్ల ప్రవాహం మొదలవుతుంది. దీని నుంచే పవర్ ఉత్పత్తి అవుతుంది. ఈ సిస్టంలో ఛార్జర్ లేదా పవర్ ప్లగ్ ఉండదు. కేవలం గాలి మరియు అల్యూమినియం ఉంటే చాలు. ఈ బ్యాటరీని ఒక ప్రత్యేకమైన ఖాళీలో అమరుస్తారు. దీన్ని మీరు మీ కారు వెనుక భాగంలో సులభంగా అమర్చవచ్చు. దీని డిజైన్ యూనివర్సల్గా తయారు చేశారు. తద్వారా వివిధ కంపెనీల వాహనాలు కూడా ఎలాంటి మార్పులు లేకుండా దీన్ని వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్యాటరీ శక్తి ఎంత అనే ప్రశ్నకొస్తే సమాధానం చాలా ఎక్కువ. ఒక్కసారి యాక్టివేట్ అయ్యాక ఇది సుమారు ఐదు వందల కిలోమీటర్ల వరకు కారుని ఆపకుండా నడపగలదు. ఇది కేవలం సిద్ధాంతం కాదు. Tech expo two thousand twenty ఫైవ్లో దీన్ని బహిరంగంగా ప్రదర్శించారు. బ్యాటరీ పనిచేస్తున్నప్పుడు అల్యూమినియం నెమ్మదిగా ఆక్సిడైజ్ అవుతుంది. అంటే ఆక్సిజన్తో చర్య జరుపుతుంది. ఈ చర్య వల్ల విద్యుత్ శక్తి విడుదలవుతుంది. ఇది నేరుగా కారు మోటార్ మరియు ఇతర సిస్టంలకి సరఫరా అవుతుంది. ఇప్పుడు అతిపెద్ద ప్రయోజనం ఏంటంటే, ఎప్పుడైతే ఈ ప్లేట్లు పూర్తిగా ఆక్సిడైజ్ అవుతాయో బ్యాటరీని పడేయాల్సిన అవసరం లేదు. దాన్ని మళ్లీ పని చేయించవచ్చు. కేవలం ప్లేట్లను మార్చేస్తే చాలు. ఈ ప్రక్రియనే బ్యాటరీ స్వాపింగ్ అంటారు.
భారతదేశం దీన్ని ఎంత సులభతరం చేసిందంటే ఇప్పుడు ఎవరూ బ్యాటరీ ఛార్జింగ్ కోసం గంటల తరబడి వేచి ఉండాల్సిన అవసరం లేదు. బ్యాటరీ డిశ్చార్జ్ అయిన వెంటనే మీరు నేరుగా పెట్రోల్ పంప్ లేదా ఏదైనా అధీకృత బ్యాటరీ స్వాప్ సెంటర్కి వెళ్ళొచ్చు. అక్కడ కొత్త ప్లేట్లు వేయించుకుని మళ్ళీ ఐదు వందల కిలోమీటర్ల రేంజ్తో ప్రయాణించవచ్చు. ఈ ప్రక్రియ కేవలం ఐదు నిమిషాల్లో పూర్తవుతుంది. దీనికి భారీ యంత్రాలు లేదా నిపుణులైన టెక్నీషియన్లు అవసరం లేదు. సామాన్యులు కూడా దీన్ని స్వయంగా చేసుకోవచ్చు. ప్లేట్లను స్లైడ్ చేసి బయటికి తీసి కొత్తవి పెట్టి మూసేయడమే. భారత ప్రభుత్వం మరియు ప్రైవేట్ కంపెనీలు కలిసి ఈ టెక్నాలజీని దేశవ్యాప్తంగా విస్తరించేందుకు ప్రణాళికలు రచిస్తున్నాయి. Indian Oil, Bharat Petroleum, H P C L వంటి కంపెనీల పెట్రోల్ పంపుల్ని బ్యాటరీ స్వాప్ పాయింట్లుగా మారుస్తున్నారు. దీని యొక్క మరొక ప్రయోజనం పర్యావరణ పరిరక్షణ. ఎందుకంటే ఈ బ్యాటరీ ఎలాంటి హానికరమైన వాయువులు లేదా రసాయనాల్ని విడుదల చేయదు. కరిగిపోయిన ప్లేట్లని రీసైకిల్ చేయొచ్చు. అంటే మొత్తం సిస్టమ్ శుభ్రంగా, పర్యావరణహితంగా ఉంటుంది. ఇప్పుడు దీని ఖరీదు గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి కంపెనీ తుది ధరని ప్రకటించలేదు. కానీ ఒక స్వాపబుల్ యూనిట్ ధర సుమారు ఐదు వందల నుంచి ఏడు వందల వరకు ఉండవచ్చని సంకేతాలు అందాయి. అంటే ఐదు వందల కిలోమీటర్ల ప్రయాణం కేవలం ఐదు వందల్లో, అది పెట్రోల్, డీజిల్ లేదా విద్యుత్ లేకుండా. ఈ బ్యాటరీ ప్రయోజనం కేవలం కార్లకే పరిమితం కాదు. దీన్ని ఈ రిక్షాలు, ట్రక్కులు, బస్సులు, ద్విచక్ర వాహనాలు మరియు ఇంటి ఇన్వర్టర్లు, సోలార్ సిస్టమ్స్లో కూడా ఉపయోగించవచ్చు. కంపెనీ దీనికి సంబంధించిన వివిధ మోడల్స్పై పనిచేస్తోంది. తేలికపాటి వాహనాల కోసం టూ వీలర్ వెర్షన్, భారీ వాహనాల కోసం ట్రక్ వెర్షన్ మరియు దీర్ఘకాలిక నిల్వ కోసం హోమ్ స్టోరేజ్ సిస్టమ్. ఇప్పుడు చైనా మరియు అమెరికా బ్యాటరీలతో పోల్చి చూద్దాం. చైనా యొక్క బీవైడీ కంపెనీ లిథియం అయాన్ బ్యాటరీలపై ఆధారపడి ఉంది. వాటి ఛార్జింగ్కు కనీసం రెండు గంటలు పడుతుంది. అదే సమయంలో టెస్లా బ్యాటరీలు ఒకసారి ఛార్జ్ చేస్తే సుమారు ఐదు వందల నుంచి ఆరు వందల కిలోమీటర్లు నడుస్తాయి. కానీ ఛార్జింగ్ కోసం హై వోల్టేజ్ సూపర్ ఛార్జర్లు అవసరం.